బేకుబ్గాళ్లు, పనికి మాలిన దద్దమ్మలు, సన్నాసులు, ముండమోపులు, నా కొడుకులు, ఇలా చెప్పుకుంటూ పోతే brs అధినేత మాజీ సీఎం KCR నోటి నుంచి జాలువారే పదాలు చాలానే ఉన్నాయి. brs అధికారంలో ఉన్న సమయంలో ఒకానొక దశలో ఇదే తెలంగాణ భాష అన్నట్టుగా సీఎం హోదాలో KCR సర్టిఫికెట్ కూడా ఇచ్చారు. గత 10 ఏళ్ల కాలంలో brs అధికారంలో ఉన్న సమయంలో KCR మీటింగ్ అంటే మీడియాలో రాయలేని పదాలతో సైతం ప్రతిపక్షాలపై విరుచుకుపడేవారు. ప్రతిపక్షాలు ఆయన భాషపై అభ్యంతరం చెబితే చావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాను, నాకే ఎదురు చెబుతారా అంటూ మళ్లీ ప్రతిపక్షాలపైనే విరుచుకుపడేవారు. వరుసగా 2 సార్లు అధికారం రావడంతో KCR brs నేతలు తామేం మాట్లాడినా చెల్లుబాటు అవుతుందనే స్థాయికి వెళ్లిపోయారు. ప్రస్తుతం సీన్ రివర్స్ అయింది. 10 ఏళ్ల KCR పాలనలో అనేక ఇబ్బందులు పడ్డ ప్రజలు ఆయన్ను గద్దెదించారు. మరి కొద్ది రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి వరుసగా బహిరంగ సభల్లో పాల్గొంటున్నారు. ఈ క్రమంలో రేవంత్ వాడుతున్న పదజాలంపై KCR గగ్గోలు పెడుతున్నారు. అయితే KCR గతాన్ని మర్చిపోయి రేవంత్ అలా మాట్లాడుతున్నారు, ఇలా మాట్లాడుతున్నారు, తాను ముఖ్యమంత్రిగా ఉండగా ఒక్క పొల్లు మాటైనా నా నోటికి వచ్చిందా అంటుండటం ఇక్కడ గమనార్హం. కత్తితో కోసినట్టుగా ఉండే మాటలు, సిగ్గుతో తలెత్తుకోలేనంత విధంగా ఉండేలా భాష, తన రాజకీయ ప్రయోజనం కోసం ఎవ్వరినైనా సరే బండకేసి బాదినట్టుగా మాటలతో బాదేయగల సత్తా KCRది. మోదీ సర్కార్పై కోపం వస్తే కమలనాథులను కసిగా తిట్టేవారు. కాంగ్రెస్ నేతలనైతే ఇక చెప్పటానికి వీల్లేదు. KCR కు ఆవేశం వచ్చినా ఆక్రోశం వచ్చినా ఆయన నోటి నుంచి జాలువారే పదాలు తెలంగాణ సమాజం తలదించుకునేలా ఉండేవి. అదేం భాష అని ప్రశ్నించిన వారిపై కూడా ఎదురుదాడికి దిగేవారు. మరో అడుగు ముందుకేసి ఇదే తెలంగాణ భాష అంటూ సర్టిఫికెట్లు సైతం ఇచ్చుకున్న ఘనత KCRది. తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం చేసిన సమయంలో KCR ఏం మాట్లాడినా చెల్లింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన 10 ఏళ్ల కాలంలో KCR భాష తీరులో మార్పు రాలేదు. దీంతో ముల్లును ముల్లుతోనే తీయాలన్న సామెతను వంటబట్టించుకున్న ప్రతిపక్ష పార్టీలోని ఇద్దరు ముగ్గురు నేతలు KCR కు ఆయన భాషలోనే సమాధానం చెప్పేవారు. దీంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తనపై సీఎం ప్రతిపక్ష నేతలపై ఇలా మాట్లాడటం ఏమిటంటూ KCR మళ్లీ తనదైన రీతిలో పదజాలాన్ని వినియోగిస్తూ విమర్శలు చేస్తున్నారు. KCR అధికారంలో ఉన్న 10 ఏళ్ల కాలంలోనూ ఇదే తంతు కొనసాగింది. ఉన్నట్టుండి KCR కు జ్ఞానోదయం అయినట్టుంది. ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఆయన గతాన్ని మర్చిపోయినట్టుగా ప్రవర్తిస్తున్నారు. 10 ఏళ్లు సీఎంగా కొనసాగిన KCR ప్రతిపక్షాలపైన, మీడియాపైన పరుష పదజాలంతో మాట్లాడిన సందర్భాలు అనేకంగా ఉన్నాయి. KCR భాష తీరు, అధికారంలో ఉన్నప్పుడు తాను ఏం చెప్పినా వినాలన్న KCR ధోరణితో విసిగిపోయిన తెలంగాణ ప్రజలు ఇటీవల జరిగిన ఎన్నికల్లో Congress Party కి పట్టం కట్టారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. దీంతో ప్రజా మద్దతు పెరుగుతోంది. దీన్ని చూసి ఓర్వలేని brs నేతలు ప్రభుత్వాన్ని పడగొడతామంటూ పదే పదే వ్యాఖ్యలు చేస్తున్నారు. దీంతో KCR కు ఆయన భాషలోనే సమాధానం ఇవ్వాలని రేవంత్ రెడ్డి దూకుడుగా ముందుకెడుతున్నారు. ఈ క్రమంలో అధికారంలో ఉన్న సమయంలో KCR వాడిన భాషను రేవంత్ వాడుతూ brs నేతల నోళ్లు మూయిస్తున్నారు. ఈ క్రమంలో ఉన్నట్టుండి KCR కు జ్ఞానోదయమయ్యి సీఎం హోదాలో ఉన్న వ్యక్తి ఎలా మాట్లాడాలి, హుందాతనం అంటే ఏమిటి అనే విషయాలపై బహిరంగ సభల్లో మైకులో సెలవిస్తున్నారు. తెలంగాణ సమాజానికి ఇది గౌరవమా? దయచేసి ప్రజలు గమనించాలి అంటూ KCR విజ్ఞప్తి చేస్తున్నారు. అంటే KCR ఎలాంటి భాషను మాట్లాడినా సంసారపక్షం, అదే ఇతర పార్టీల నేతలు మాట్లాడితే బూతులన్నట్టుగా KCR ప్రవర్తిస్తుండటంతో ప్రజలు సైతం షాక్కు గురవుతున్నారు. అధికారంలో ఉన్న సమయంలో నువ్వు వాడిన భాషనే కదా ఇది అంటూ గుర్తు చేస్తున్నారు. మరి కొద్ది రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో KCR ప్రజల్లో సానుభూతిని రగిల్చి అత్యధిక స్థానాల్లో brs అభ్యర్థులు విజయం సాధించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటీవల జరిగిన బహిరంగ సభలో మాట్లాడిన KCR Revanth Reddy మాట్లాడుతున్న భాష సరిగా లేదంటూ గగ్గోలు పెట్టారు. తెలంగాణకిది గౌరవప్రదంగా ఉంటుందా అంటూ ప్రశ్నిస్తున్నారు. సీఎం స్థాయిలో ఉన్న రేవంత్ రెడ్డి అడ్డగోలుగా మాట్లాడవచ్చా అంటూ ప్రజల్లో సానుభూతిని పొందేలా KCR ప్రయత్నాలు చేశారు. ఇక్కడ KCR brs నేతలు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, అసభ్యకర భాషను వాడింది ముందు KCR brs నేతలే. సన్నాసులు, దద్దమ్మలు, పోరంబోకులు, కుక్కలు, గాడిదలు అన్నది ఎవరు మరి? తెలంగాణలోని ప్రతి ఒక్కరూ KCR అని చెబుతారు. ఆ తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి KCR తరహా భాషను వాడాల్సి వచ్చిందని ప్రజలందరికీ తెలిసిందే. ఇప్పటికైనా మనం ప్రతిపక్షంలో ఉన్నామని గుర్తు చేసుకుని KCR brs నేతలు తమ భాషను మార్చుకుంటే కాంగ్రెస్ నుంచి సైతం మంచి పద్ధతిలోని సమాధానం వస్తుంది. ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి పలు సభల్లోనూ ప్రస్తావించారు. అవేమీ పట్టించుకోకుండా KCR తాజాగా రేవంత్ భాష గురించి సుద్దులు చెప్పడంతో సోషల్ మీడియాలో గతంలో KCR అనుచిత భాష ప్రయోగిస్తూ చేసిన వీడియోలు తెగ హల్చల్ చేస్తున్నాయి.